ఏ చిన్న తక్లీఫ్ అనిపించినా రీలే దీక్షలని, అమరణ నిరాహార దీక్షలని, వాళ్ళ డిమాండ్లు తీర్చాలని ధర్నాలు చేస్తుంటారు కార్మికులు. డిమాండ్లు తీర్చేటి దాకా అందరొక్కటే కొట్లాడతారు. అట్లా వాళ్ళ డిమాండ్ల కొరకు, హక్కుల కొరకు, బోనస్ల కొరకు ధర్నాలు చేస్తుంటారు. కానీ ఇప్పుడు ఉన్న కొలువులు పోకుండా ఉండేటందుకు ధర్నాలు చేస్తుర్రు గీ అన్నలు.
నెత్తులకు షిప్పలు పెట్టేది లేదు, చేతుల్లో పలుగులు పట్టేది లేదు, బొగ్గు బావులకు దిగేది లేదు. మా కొలువులు మాకే కావాలని పెద్దపల్లి జిల్లా రామగుండంలో కొలువులు చేసేటి సింగరేణి కార్మికులు గీ తీరుగా ధర్నాకు దిగిర్రు. రెండు ఓపెన్ కాస్ట్ గనులలో ఓబీ మట్టి పనుల్ని కొత్తగా పీసీ పాటేలు ఆర్వీఆర్ కంపెనీలోళ్ళు చేస్తున్నారట. అట్లా ఇంతకు మునుపున్నోళ్ళను ఎల్లగొట్టి కొత్తోళ్ళని తీసుకుంటున్నారట. మరి ఇంతకు మునుపటికెంచి చేసేటోళ్ళు మంచిగా పనులు చేయట్లేదు అనుకున్నారో ఎట్టనో ఏమో, బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకెంచి మనుషుల్ని పట్టుకొచ్చుకుంటున్నారట. ఆపరేటర్లు, టెక్నీషియన్లు, హెల్పర్లు అందరు కలిపి 1600 మంది దానిక బయటి రాష్ట్రాలకెంచి వచ్చిన వాళ్ళే పనులు చేస్తున్నారట. అంటే మొదటి సందాంట్లో పని చేసేటోళ్ళంతా ఇప్పుడు రోడ్డున పడ్డట్టే. ఇక
మనము స్థానికులకు 80% ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతోనే మనం ఈ బంద్ చేసినాం. కానీ ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించిన పీసీ పటేల్ స్పందన కరువైంది. కాబట్టి ఇంకా కూడా మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
దోషెడు దోషెడు తట్టెడైనట్టు తట్టలతో ఎత్తిపోస్తే లూటి పోయినట్టే చేస్తున్నారట. రోజు కింద మందిని కంపెనీలకేంచి బయటికి వెళ్ళగొడుతున్నారట. బయటి రాష్ట్రాలకేంచి మనుషుల్ని పట్టుకొచ్చుకొని పనులు చేపించుకుంటున్నారట. అందుకనే నో బహారీ నో బిహారీ అని ఫ్లెక్సీలు పట్టుకొని సింగరేణి కంపెనీలలో 80% నౌకర్లు ఇక్కడోళ్ళకే ఇయ్యాలంటున్నారు అన్నలు. అంతేకాదట, అక్కడ ఎమ్మెల్యే చెప్పినా వినకుండా బయటి రాష్ట్రాలకేంచి మనుషుల్ని పిలిపించుకొని పనులు చేపించుకుంటున్నారు అనేది కార్మికులు చెప్తున్న ముచ్చట. మరి చూడాలకి పంచాది ఏడిదాకా పోతుంది అనేది కానీ కార్మికులను మాత్రం భలే తిప్పల పెడుతున్నారు పోండ్రి.